వృద్ధుడికి మాయమాటలు చెప్పి ఓ వ్యక్తి డబ్బులతో ఉడాయించాడు ఈ ఘటన రాజన్న సిరిసిల జిల్లా వేములవాడలో చోటు చేసుకుంది మున్సిపాలిటీ పరిధిలోని శాతరాజుపల్లి గ్రామానికి చెందిన గుడిసే మాణిక్యం యూనియన్ బ్యాంకు వచ్చి తన ఖాతాలో నుండి ఇరవై వేలు డ్రా చేశాడు వాటిని బ్యాంకు వారు లెక్కించి ఇచ్చినప్పటికీ వాటిని మళ్లీ లెక్కించాలంటూ ఓ వ్యక్తి వృద్ధుడికి మాయమాటలు చెప్పాడు డబ్బులు లెక్కించి అందులో నుంచి ఏడు వేలు అపహరించి అక్కడి నుండి పరారయ్యాడు అనుమానం వచ్చిన వృద్ధుడు మళ్లీ డబ్బులు లెక్కించగా పదమూడు వేలు మాత్రమే ఉన్నాయి దీంతో మోసపోయానని గ్రహించిన సదరు వృద్ధుడు విషయాన్ని బ్యాంకు మేనేజర్ తెలిపాడు బ్యాంక్ సిసి సీసీ కెమెరాలను పరిశీలించిన సిబ్బంది దొంగను పట్టుకునే పనిలో పడ్డారు ఈ నేపథ్యంలో నిందితుడు సమీపంలోని వైన్స్ షాప్ దగ్గర ఉండడం గమనించిన బ్యాంకు ఉద్యోగి అతడిని పట్టుకుని పోలీసులకు అప్పగించాడు నగదు విత్డ్రా కోసం వచ్చాడు ఆయన నగదు విత్డ్రా చేసుకొని రూపాయలు నగదు విత్డ్రా వ్యక్తి అతన్ని గమనిస్తూ అతను పెద్ద మనిషి అవటం వల్ల అతను క్యాష్ తీసుకొని కౌంటర్ నుంచి బయటికి రాగానే ఆ డబ్బులు నేను లెక్కేస్తానని చెప్పి అతని దగ్గర చొరవగా లాక్కొని ఆ డబ్బులు నేను లెక్కిస్తానని చెప్పి లెక్కించే టైంలో సగం డబ్బులు తీసి అతను వెనకాల జోలో పెట్టుకొని మిగితే సగం డబ్బులు అతనికి ఇచ్చి ఇవి సరిపోయినాయి అని చెప్పేసి అతనికి ఆ పెద్ద మనిషికి హనుమానం వచ్చేసేసి మళ్ళీ వచ్చి లెక్కేసుకోంగా అతనికి పదమూడు వేల రూపాయలు మాత్రమే అతని దగ్గర ఉన్నాయి మిగతా ఏడు వేల రూపాయలు తీసేసుకొని అక్కడి నుంచి త్వర త్వరగా బయటకు వెళ్ళిపోయాడు ఈలోపు అతను మాకు తెలియపరచడం వల్ల ఖాతాదారుడు మేము సీసీ కెమెరాలు అబ్జర్వ్ చేసి ఆ అపరిచిత వ్యక్తిని మేము ఇమీడియట్ గా మా సబ్ స్టాఫ్ రాగేష్ తెలియపరచడం జరిగింది ఇతను బస్ స్టాండ్ దగ్గర మిగతా రద్దీ ప్రాంతాల్లో సెట్ చేయగా ఒక వైన్ షాప్ దగ్గర ఈ అపరిచిత వ్యక్తి తిరుగుతూ ఉంటాం గమనించి అతన్ని పట్టుకొని మళ్ళీ ఖాతాదారుని అక్కడ తీసుకెళ్లి కన్ఫామ్ చేసుకున్న తర్వాత అతన్ని పట్టుకొని పోలీస్ స్టేషన్ లో అప్పగించడం జరిగింది ఆ పోలీసు వారు వాళ్ళకి ఆయన దగ్గర ఉన్న మిగతా ఏడు వేల రూపాయలు కూడా తీసుకొని అప్పగించడం జరిగింది అతని ద్వారా స్టేషన్ లో కేసు కూడా నమోదు చేయించడం జరిగింది